ఖమ్మం కార్పొరేషన్లో అనేక సమస్యలతో వెంటాడుతున్న పరిస్థితి వస్తుంది. ఖమ్మం చూసినట్టయితే గతంలో మున్సిపాలిటీ నుంచి ఖమ్మం కార్పొరేషన్ నేపథ్యంలో 60 డివిజన్లకు సంబంధించిన కార్పొరేషన్ పరిధిలో చూసినట్టయితే ఈ 60 డివిజన్కి సంబంధించిన అనేక సమస్యలు మాత్రం రోజు రోజుకి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే ఖమ్మం సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, వీధి దీపాలు కానివ్వండి, అదేవిధంగా రోడ్లు విస్తరణ కానీ ఇలా అనేక సమస్యలు మాత్రం రోజు రోజుకి వెంటాడుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అధికారులకి ఎన్నిసార్లు మొరబెట్టుకున్న అభివృద్ధిలో మాత్రం కుంటుపడుతున్న ఆరోపణలు మనకు వినిపిస్తున్నాయి. అసలు ఖమ్మం ఈ 60 డివిజన్ సంబంధించిన సమస్యలు ఎలా ఉన్నాయో ఖమ్మం నగర ప్రజలను అడిగి తెలుసుకుందాం.
ఖమ్మం కార్పొరేషను దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంది. ఖమ్మం ఇటు ఆంధ్రాకి తెలంగాణకి సరిహద్దుగా ఉండటం, పీస్ఫుల్గా ఉండటము, ఓ పక్క విద్యా హబ్గా ఉండటము, హెల్త్ ఆరోగ్య హబ్గా ఉండటము, టూ వీలర్ ఫైనాన్స్ హబ్గా ఉండటము, వ్యవసాయానికి సింగరేణి లాంటి సంస్థలకు ఈ ఏరియా కొంచెం ఉండటం వల్ల, మరీ ఎక్కువ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏజెన్సీ ప్రాంతం ఉండటం కూడా చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు ఖమ్మానికి వచ్చి స్థిరపడుతున్నారు. దీంట్లో తొందరగా డెవలప్ అవుతుంది, ఎక్స్టెండ్ అవుతుంది. అన్ని రాష్ట్రంలో అన్ని టౌన్ల కన్నా ఖమ్మం టౌన్ ఎక్స్టెండ్స్ పెరుగుతుంది. 90 కిలోమీటర్ల చుట్టూ ఎటు చూసినా కూడా ఖమ్మం పెరుగుతూ ఉంది. ఇది ఒక మంచి విషయం. అయితే దీనికి తగినంతగా అభివృద్ధి చేయటము, ఈ అభివృద్ధి విస్తరించటము, రోడ్లు వేయటము, డ్రైనేజీ వేయటము, అట్లా ఇటువంటి అభివృద్ధి మాత్రం నత్తనడక కొనసాగుతూ ఉంది. ఇంత హిస్టరీ ఉన్నటువంటి ఖమ్మానికి పాలక మండలి ఉంది, పాలక మండలి ఎన్నికైంది, కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, ప్రముఖమైన మంత్రులు ఖమ్మంలో ఉన్నారు. ఆశించిన స్థాయిలో ఏదో నడుస్తుంది, నత్తనడక నడుస్తుంది, కానీ ఆశించిన స్థాయిలో డెవలప్మెంట్ జరగట్లేదు. మరీ ముఖ్యంగా ఖమ్మం గతంలో కార్పొరేషన్గా, మున్సిపాలిటీగా ఉండి ఇప్పుడు కార్పొరేషన్గా అయింది. విలీన పంచాయతీలు ఒక 7-8 పంచాయతీలు దీంట్లో మెర్జ్ చేశారు. ఆ విలీన పంచాయతీల్లో అయితే కనీస రోడ్లు లేవు, డ్రైనేజీ లేవు, చెత్త సేకరణ కూడా అక్కడ సరిగా లేదు. ఆ విలీన పంచాయతీలో ప్రత్యేక బడ్జెట్ కేటాయించి దాన్ని ఏమైనా డెవలప్ చేస్తారా అంటే కూడా అది కూడా కనిపించట్లేదు. కాబట్టి ఇప్పుడు మాస్టర్ ప్లాన్ పేరు మీద అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పేరు మీద పనులు నడుపుతున్నారు. కానీ దాన్ని చాలా స్లో నత్తనడక జరుగుతుంది. మరి నిధులు లేకపోవటమా, కాంట్రాక్టుల అలసత్వమా, అధికారులు పట్టించుకోకపోవడం అనేది పనులు జరగాల్సినంత వేగంగా జరగట్లేదు. కాబట్టి ముఖ్యంగా ఖమ్మం కార్పొరేషన్లో 60 డివిజన్లలో మంచినీరు సరఫరా, చెత్త సేకరణ, మురికి కాలువల నిర్వహణ, అదేవిధంగా క్లీనింగ్. ఇప్పుడు ఎప్పుడో మున్సిపాలిటీ అప్పుడు తీసుకున్న కార్మికులే ఉన్నారు, కానీ కార్పొరేషన్గా మారింది. ప్రజల సంఖ్యకు అనుగుణంగా తీసుకోవట్లేదు కార్మికులు. దాంతో ఏమవుతుంది, ఒక్కొక్క డివిజన్లో 2 రోజులకు 3 రోజులకు ఒకసారి కూడా ఒక టీం వచ్చి ఊడ్చే పరిస్థితి లేదు. విస్తరించిన దానికి తగ్గట్టుగా, నగరం పెరిగినట్లుగా, జనాభా తగ్గట్టుగా ఊడ్చేటువంటి పారిశుద్ధ్య కార్మికులు కూడా పెంచుకోలేని దౌర్భాగ్య స్థితి ఉంది. అదేవిధంగా ఒక లైబ్రరీ పెట్టారు, ఆ లైబ్రరీ నిర్వహణ కూడా అస్తవ్యస్తంగా ఉంది. సెస్ అద్భుతమైన సెస్ వస్తుంది. రాష్ట్రంలో తెలంగాణలో మరీ ముఖ్యంగా కరీంనగర్ తర్వాత ఖమ్మమే 90% ట్యాక్స్ కలెక్ట్ చేస్తుంది. అంటే ఇక్కడున్న ప్రజలు స్వచ్ఛందంగా తమ ట్యాక్స్ని తాము కడుతున్నారు. 90% ప్రజలు ట్యాక్స్ కడుతుంటే ఇంత సెస్ వస్తుంటే ఈ సెస్నంతా లైబ్రరీని అద్భుతమైన లైబ్రరీ చేయించవచ్చు. అదేవిధంగా మొన్న గతంలో ప్రతి డివిజన్కి ఒకటో రెండో పార్కులు వేశారు. మంచి మంచి విషయమే. గత గవర్నమెంట్లో పార్కులు వేశారు. ఆ పార్కుల నిర్వహణ కూడా కనీసం వాకర్స్కి సంబంధించిన దాంట్లో ట్రాక్స్ లేవు. అదేవిధంగా ఎక్సర్సైజ్ చేయడానికి సంబంధించిన అవి కూడా ఉన్న వాటిలో రిపేర్లు చేసేటువంటి స్థితి లేదు. పిల్లలు ఆడుకోవడం కోసం ఉయ్యాలు కట్టారు, అవి కొంచెం నిర్వహణ సరిగా లేదు. కాబట్టి ఇది అంతా ఏమవుతుంది అంటే నిధులు అద్భుతంగా ఉన్నాయి, కానీ ఒక దీర్ఘకాలిక దృష్టితో పనిచేయించేటువంటి యంత్రాంగం సరిగా లేకపోవడం కారణంగా ఈ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దీనికి తగినట్టుగా కార్పొరేషన్ 5 డివిజన్లుగా 4 డివిజన్లుగా మార్చారు, అక్కడ ఆఫీసులు పెట్టారు, కానీ అది తూతూ మంత్రంగా నడుస్తుంది, అది పూర్తి స్థాయిలో నడవటం లేదు. కాబట్టి అదేవిధంగా ఈ పూర్తి స్థాయిలో ఈ డివిజన్లకు సంబంధించిన దాంట్లో 5 భాగాలుగా తయారు చేసినటువంటి ఈస్ట్, వెస్ట్, నార్త్ వీటిని కూడా వికేంద్రీకరణ చేయాలి. అదేవిధంగా కార్పొరేటర్లకు సంబంధించిన దాంట్లో కూడా ఈ టీఆర్ఎస్ మధ్య, కాంగ్రెస్ మధ్య వాళ్ళు ఎవరు ఏ పార్టీలో ఉంటున్నారో తెలియదు, వాళ్ళ మధ్య ఏందో తెలియదు. అదంతా ఒక రకమైనటువంటి అచేతనంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇంతకుముందు ఉన్నటువంటి కార్పొరేటర్లు ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు మంత్రి గారు ఉన్నారు, వాళ్ళందరినీ డివిజన్లు తిప్పి ప్రజల దగ్గరికి మమేకం చేయించేటువంటి ప్రయత్నం చేయట్లేదు. మరి ఎందుకు కార్పొరేటర్లు తిరిగితే ఏమవుతుందో అర్థం కావట్లేదు. యువనాయకుడు తిరుగుతున్నాడు తప్ప ప్రజలు ఎన్నుకున్నటువంటి కార్పొరేటర్లు తిరగట్లేదు. యువనాయకుడు తిరగాలి, మంత్రి గారు తిరగాలి, చైర్మన్ గారు తిరగాలి, కమిషనర్ గారు తిరగాలి. కార్పొరేటర్లు కూడా ఈ పార్టీ ఆ పార్టీకి సంబంధం లేకుండా ప్రజల వద్దకు కార్పొరేటర్లు కూడా పంపించే బాధ్యత కూడా తీసుకోవాలంటే బాగుంటుంది అనేది. అదేమవుతుందంటే క్షేత్రస్థాయిలో ఎక్కడెక్కడ పని అధికారులు చేస్తున్న పనికి కార్పొరేటర్లు ప్రజలు చెప్తున్న పనికి మధ్య అనుసంధానంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ అన్ని పార్టీల కార్పొరేటర్లు కూడా ప్రజల వద్దకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా జరగాల్సినంత అభివృద్ధి జరగట్లేదు, జరగాల్సినంత స్పీడ్గా అభివృద్ధి జరగట్లేదు.
నెమ్మదిగా నడుస్తూ ఉంది. కాబట్టి దీని పట్ల కమిషనర్ గారు, జిల్లా మంత్రి గారు, అదేవిధంగా చైర్మన్ గారు ఒక ప్రత్యేక దృష్టి తీసుకోవాలి. ఒక 9 ప్రాంతాల్లో విలీన పంచాయతీలు ఉన్నాయి, అందులో చాలా సమస్యలు ఉన్నాయి. వాటి పట్ల ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించడం, ప్రత్యేకమైన యంత్రాంగాన్ని తీసుకోవటం లాంటి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అది చేయకపోతే ఏమవుతుందంటే రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో తగిన మూల్యం అధికార పార్టీ చెల్లించుకోవాల్సిన అవసరం వస్తుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఖమ్మం కార్పొరేషన్లో గత పాలన మంచిగా లేదు, మేము మంచి పాలన అందిస్తామని చెప్పేసి మాటలు చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ కార్పొరేషన్ వెళ్తూ ఉంది. కానీ గత పాలన చూసుకున్నా ఈ పాలన చూసుకున్నా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్న పరిస్థితి మనకి ఖమ్మం నగరంలో కనపడతా ఉంది. ముఖ్యంగా పారిశుద్ధ్య పనులు చాలా ఇబ్బందికరంగా ఇవాళ స్థానికులకు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా డ్రైనేజీలు చిన్న వర్షం వచ్చినా కానీ నిండిపోతూ ఉన్నాయి. ఇంట్లో వాడుకున్నటువంటి నీళ్ళు వచ్చినా కానీ డ్రైనేజ్ నిండిపోతున్న పరిస్థితి, మోకాళ్ళలోతు నీళ్ళు అవుతున్న పరిస్థితి ఉంది. దానివల్ల దోమలు ఈగల వల్ల చాలా జబ్బులు వస్తున్న పరిస్థితి వల్ల ఖమ్మం నగరంలో కనపడతా ఉంది. పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నామని చెప్తున్నారు తప్ప ఎప్పుడు కూడా దాన్ని క్లీన్ చేస్తున్న పరిస్థితి మనకు కానరావట్లేదు. రెండో పక్కన రోడ్లు వెడల్పు చేస్తామని చెప్పేసి మొత్తం రోడ్లు తవ్వి ఎక్కడెక్కడ వదిలేస్తూ ఉన్నారు. వెడల్పు పేరుతోని ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. వాటిని సంవత్సరాల తరబడి, రోజుల తరబడి రోడ్లు వెడల్పు కార్యక్రమంతోనే దాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. కానీ ఆ రోడ్లు ఎక్కడ వేసినట్లు అక్కడే ఉంటున్నట్టుగా మనకు కనపడతా ఉన్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. ముఖ్యంగా వాళ్ళ ఖమ్మం నగరంలో దొంగతనాలు విపరీతంగా పెరిగిపోయాయి. దొంగతనాలు అపార్ట్మెంట్లు జరుగుతూ ఉన్నాయి, సాధారణ ఏరియాలో జరుగుతూ ఉన్నాయి, స్లమ్ ఏరియాలో కూడా దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. వీటి మీద ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి కనపడట్లేదు. ముఖ్యంగా పోలీసు అధికారులు కానీ, లేకపోతే ఆ స్థానిక కార్పొరేటర్లు కానీ, మిగతా వాళ్ళు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. జనం అంతా కూడా భయపడుతున్న పరిస్థితి వల్ల ఖమ్మం నగరంలో కనపడుతూ ఉన్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. ముఖ్యంగా పారిశుద్ధ్య పనులు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి, అధికారులు కానీ కార్పొరేటర్లు కానీ పట్టించుకోవట్లేదు. ఇవి కాకుండా ఆ యొక్క కార్పొరేటర్ల పరిస్థితులు ఉన్నటువంటి మౌలిక వసతులు కూడా పట్టించుకునే పరిస్థితి వాళ్ళు లేదు. చాలామంది ప్రజావాణి పేరుతోని ప్రజావాణి పెట్టినప్పుడు వందల సంఖ్యలో వాళ్ళ ప్రజలు అక్కడికి వచ్చి వాళ్ళ వాణి వినిపించుకుంటున్నారు తప్ప సమస్యలు మాత్రం పరిష్కారం కావట్లేదు. అందుకనే స్థానిక కార్పొరేటర్లు వెంటనే స్పందించాలా, స్థానిక అధికారులు వెంటనే స్పందించాలా. దీనికి సంబంధించిన మున్సిపాలిటీ అధికారులు ఏదైతే ఉన్నారో, మేము మున్సిపల్ సంబంధించిన కార్పొరేషన్కి సంబంధించినటువంటి సార్ కూడా వెంటనే స్పందించి, మేయర్ కూడా స్పందించి తక్షణ వీటి మీద సమస్యల మీద పరిష్కారం కోసం పనిచేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లా చేయకపోతే గత ప్రభుత్వానికి ఎట్లాంటి పరిస్థితి పట్టిందో మళ్ళీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి కూడా, కాంగ్రెస్ కార్పొరేటర్ గారు కూడా అదే గతి పట్టేదానికి అవకాశం ఉంది. వాళ్ళ మొత్తం ఖమ్మం నగర ప్రజలందరూ కూడా ఈ విధమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి వెంటనే స్పందించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.
Khammam Corporation 60 డివిజన్లు ఉన్నాయి. విలీన గ్రామ పంచాయతీలకు సంబంధించిన డివిజన్లలో ముఖ్యంగా పారిశుద్ధ్య పనులు ఎటువంటి ఎక్కువ శాతంలో జరగట్లేదు. దాని మీద పర్యవేక్షణ అధికారులది కానీ జవాన్లది కూడా లేదు. జవాన్లను పర్యవేక్షణ చేయాల్సిన ఆఫీసర్స్ కూడా పర్యవేక్షణ లేకుండా కింద ఒక్కొక్క డివిజన్కి 8 మంది 10 మంది వర్కర్లను పెడితే డివిజన్ విస్తారం పెద్దగా ఉన్నప్పుడు దాని పని జరగడంలో లోపం ఉన్నది. ఎక్కడ పని అక్కడే ఉన్నది. కానీ అధికారులు మాత్రం పనులు అయినట్టుగా రికార్డులు చూపెడుతున్నారు తప్ప వాస్తవంగా ఫిజికల్ ఫీల్డ్ మీద పని లేదు. రెండోది, అభివృద్ధికి సంబంధించిన దాంట్లో నాలాలు అక్కడ మురికి నీళ్లు, దోమలు ఎక్కువై ప్రజలకు రోగాలు వచ్చిన పరిస్థితి ఉన్నది. ఖమ్మంలో ఏదైతే అండర్ మామిళ్ళగూడ నుంచి సారథినగర్ అండర్ గ్రౌండ్ అది వైఫల్యంగా ఉన్నది. వర్షం వచ్చినప్పుడు నీళ్ళు ఆగుతాయి, అక్కడ డ్రైన్ లీక్ అయినా కూడా నీళ్లు మొత్తం ఆగేటువంటి పరిస్థితి ఉంది. అది కాంట్రాక్టర్ వర్క్లో కూడా వైఫల్యం ఉన్నది, దాన్ని సూపర్వైజ్ చేసే అధికారులు కూడా వైఫల్యం ఉన్నది. తక్షణమే దాని మీద స్పందించాలి. ఏదైతే కార్పొరేషన్లో నిధుల సమీకరణ జరుగుతుంది కానీ ఆ నిధుల సమీకరణ సంబంధించినటువంటి నిధులను ఖర్చు చేసే దాంట్లో అభివృద్ధిలో పూర్తి స్థాయిలో అధికారుల నిర్లక్ష్యం ఉన్నది. దీన్ని స్థానిక మంత్రి గారు కూడా దృష్టి పెట్టాలి. ఎక్కువగా ఈ కార్పొరేషన్ భవిష్యత్తు ఇంతకాలం జరిగినటువంటి కార్పొరేషన్ వచ్చిన నిధుల్ని ఖర్చు పెట్టే దాంట్లో కానివ్వండి, పనులను పర్యవేక్షణ చేసే దాంట్లో కానివ్వండి, నాణ్యతను పరిశీలన చేసే దాంట్లో కానీ మంత్రి గారు చొరవ చూపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నీళ్ళ సమస్య ఉన్నటువంటి ప్రాంతాలను ఏదైతే మిషన్ భగీరథ పైపులు వచ్చినాయో ఆ టైం కాని టైంలో వదులుతారో అవి మొత్తం రోడ్ల మీదకి విస్తారంగా వెళ్ళిపోతున్నటువంటి, సరైన సప్లై కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది దీని మీద ఉన్నది. అదేవిధంగా విలీన గ్రామ పంచాయతీలో కరెంటు లో వోల్టేజ్ సమస్య ఉన్నది. కొంత భాగం కొన్ని ప్రాంతాలు కొంత సవరణ చేశారు, మిగతా ప్రాంతాల్లో కూడా సవరణ చేయాల్సిన పని ఉన్నది. ముఖ్యంగా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి 1, 2 డివిజన్లో హెడ్ లైన్ ఎక్కువ పెద్ద లైన్లు పోయినటువంటి ఉంది. నిరుపయోగంగా ఉన్న లైన్లన్నీ తీగలను తీసేయాలని చెప్పి, అదేవిధంగా అగ్రహారం కాలనీలు కూడా ఉన్నటువంటి తీగలను కూడా తీయాలని చెప్పి గతంలో అనేక సార్లుగా దఫాదఫాలుగా మేము డిమాండ్ చేసినాం, వినతి పత్రాలు ఇచ్చినాం, తీస్తామని వాగ్దానం తప్ప ఇంతవరకు అమలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఇన్ని సమస్యలు ఉన్నా రోజువారీగా మున్సిపల్ కార్యాలయంలో సమస్యలు చిట్టాగా ప్రజలు రోజువారీ దరఖాస్తులు ఇస్తూనే ఉన్నారు. అక్కడ సోమవారం పూట కలెక్టరేట్లు ఇస్తున్నారు. సమస్యల దరఖాస్తులు తీసుకుంటారు తప్ప సమస్య పరిష్కారమైన ఒకటి కూడా కానటువంటి పరిస్థితి ఉన్నది.
నా పేరు నందిపాటి మనోహర్, కేవీపీఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఖమ్మం నగరం అభివృద్ధి పేరుతోటి కొంత అక్కడక్కడ కొన్ని రోడ్లు తీస్తూ ఉన్నారు. ఆ రోడ్ల వల్ల సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి పునరావాసం కల్పించకుండా నిర్ద్వందంగా ఈరోజు తొలగించడం అనేది చాలా దుర్మార్గం. అంతేకాకుండా కేవలం ఆ రోడ్ ఎక్కడైతే కొన్ని చోట్ల చేస్తున్నారో కానీ మిగతా చోట్ల మాత్రం చాలా అభివృద్ధి చాలా శూన్యంగా ఉంది. మిగతా చాలా ఖమ్మం నగరం ఏదైతే కార్పొరేషన్ అయిందో ఆ కార్పొరేషన్కు అనుగుణంగా మొత్తం కూడా హౌస్ ట్యాక్స్లు పెంచి విపరీతంగా కట్టించుకొని ఆ డబ్బులన్నిటి కూడా ఈరోజు పోగు చేసుకున్నారు తప్ప ఎక్కడా కూడా ఈరోజు సరైనటువంటి పారిశుద్ధ్యం లేదు. ఈరోజు దోమల నిలయంగా ఉంది, అట్లాగే కోతుల బెడద ఉంది, అట్లాగే పందుల బెడద ఉంది. ఈ ప్రాంతంలో చూస్తే చాలా దారుణంగా ఈరోజు చాలా దారుణంగా ఉన్న పరిస్థితి ఉంది. ఈ రోజు 60 డివిజన్లు కార్పొరేషన్లో చూసుకున్నప్పుడు 60 డివిజన్లో అభివృద్ధి చూస్తే చాలా నామమాత్రంగా ఉంది. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఈ జిల్లాకు ముగ్గురు మంత్రులు. మరి ఈ ముగ్గురు మంత్రులు చేస్తున్న పని ఏంటనేది అర్థం కావట్లేదు. అట్లాగే ఈరోజు ఆవాసం ఏదైతే మామూలు సామాన్య ప్రజానీకం చేస్తున్నట్టు దళితులు, గిరిజనులు, అట్టడుగు వర్గ ప్రజలు నివసిస్తున్నటువంటి ఆ ప్రాంతాలకు వెళ్ళి ఈరోజు వాళ్ళని లేపి దూర ప్రాంతాలు పంపించే కార్యక్రమం తీసుకొస్తారు తప్ప ఈరోజు అభివృద్ధి అనేది చేయకుండా ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ అడపదడపగా అక్కడక్కడ జరిగినప్పటికి కూడా అది పేదలకు అన్యాయం జరుగుతూ ఉంది. అది ప్రభుత్వ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ వెంటనే దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. పేదలకు అన్యాయం జరగకుండా ఆ రోజు పేదలని వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళ ఇండ్లు మొత్తం తొలగించే కార్యక్రమం చాలా తీసుకొస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళకు పునరావాసం కల్పించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు ప్రత్యేకంగా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 20-30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి ఉంటున్న ఇల్లును మొత్తం కూడా తొలగించడం, అకారణంగా తొలగించడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా వాళ్ళని గుర్తించి ఆ పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇప్పుడు ఏదైతే ఈరోజు పారిశుద్ధ్యం కూడా చాలా దారుణంగా ఉన్నది పరిస్థితి ఉంది. ఈ పారిశుద్ధ్యాన్ని ఈరోజు వారికి మొత్తం కూడా ఈరోజు ఎవరైతే ఉన్నారో ఈ 60 డివిజన్లో అభివృద్ధి చాలా చాలా నిర్మానుష్యంగా ఉన్న పరిస్థితి కనపడుతుంది. అట్లాగే కార్పొరేటర్ల యొక్క అజమాయిషి కూడా ఈరోజు వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం చూస్తున్నారు తప్ప ఈరోజు కార్పొరేటర్లు ప్రజల యొక్క సంక్షేమాన్ని తీసుకునే దానికోసం ప్రయత్నం చేయట్లేదు. రేపు రానున్న కాలంలో ఎన్నికలు జరగబోయే అవకాశం ఉంది కాబట్టి ఎన్నికల సందర్భంగా ప్రజలే వాళ్ళకి సరైన బుద్ధి చెప్పే అవకాశం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం కూడా మేలుకొని ప్రజలకు సంక్షేమ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈరోజు ప్రజల యొక్క ట్యాక్స్, ప్రజల పన్నులతోటి ఈరోజు నగర కార్పొరేషన్లో అనేక రకాల పన్నులు ఈరోజు ట్యాక్సులు వేసి చాలా ఈరోజు మొత్తం కూడా ఒక భారం వేసిన పరిస్థితి కనపడుతుంది. ఆ భారంకి అనుగుణంగా అభివృద్ధి చాలా లేదు. ఇప్పటికైనా ఈరోజు ఈ ఖమ్మం పట్టణం, ఖమ్మం నగరంలో ఉన్నటువంటి అభివృద్ధికి ప్రభుత్వ అధికారులు శ్రద్ధ పెట్టాలి. అట్లాగే ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఈ అభివృద్ధికి నిధులు కేటాయించాలని చెప్పేసి సందర్భంగా మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. జిల్లా ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో ఆ అధికారులు కూడా ఈరోజు మొత్తం కూడా ఆ సిబ్బందిని పనిలో పెట్టేదానికోసం కూడా ఈరోజు వాళ్ళు ఏమాత్రం కూడా చేయట్లేదు. సిబ్బందే కాదు, ఈరోజు అధికారులు కూడా కింది దిగి చేయాల్సిన అవసరం ఉంది. ఆవాస ప్రాంతాలు, దళితులు, గిరిజనులు, అట్టడుగు వర్గ ప్రజలు నివసిస్తున్న ప్రాంతాల్లో మురికి కూపాలుగా తయారైన ఈరోజు చలికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అట్లాగే వర్షం వస్తే ఈరోజు మురికి కుంటలుగా తయారవుతోంది. ఎక్కడ చూస్తే ఒక పర్మనెంట్ డ్రైనేజ్ వ్యవస్థ లేనట్టు కనబడుతూ ఉంది. అందుకని దోమల నివారణ కోసం సరైన ఫాగింగ్ కూడా చేయట్లేదు. వాళ్ళు వార్డులలో ఫాగింగ్, గతంలో ఫాగింగ్ ఉండేది, ఆ ఫాగింగ్ కూడా చేసే పరిస్థితి కనపడట్లేదు. దోమలకు నివారణ కోసం చర్యలు చేపట్టాలని చెప్పేసి అట్లాగే మున్సిపల్ అధికారులకు మేము హెచ్చరికలు చేస్తున్నాం. ఈరోజు ప్రజలు పట్టించుకోకపోతే మొత్తం రేపు రానున్న కాలంలో పెద్ద ఎత్తున ప్రజలు సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి సందర్భంగా ప్రభుత్వం హెచ్చరికలు చేస్తున్నాం.
నా పేరు తుమ్మా విష్ణువర్ధన్, సిఐటియు ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. ఖమ్మం నగరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆశించినంత అభివృద్ధి ఖమ్మం నగరంలో కనపడట్లేదు. ముఖ్యంగా శివారు ప్రాంతాల అభివృద్ధిలో నిధులు కేటాయింపులు కానీ వాటిని ఖర్చు చేయడంలో కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. తగిన నిధులు రాబట్టడంలో కూడా పాలకవర్గం తగిన కృషి చేయడం లేదు. తుమ్మల నాగేశ్వరరావు గారు లోకలు శాసనసభ్యులుగా ఉన్నప్పటికీ అభివృద్ధి చేయాలనే తపన తాపత్రయం ఉన్నప్పటికీ అనుకున్న పద్ధతిలో ఆ నిధుల్ని ఖచ్చితంగా శివారు ప్రాంతాల అభివృద్ధిలో కేటాయింపులు చేసి దాన్ని ఖర్చు పెట్టి చేసే దాంట్లో మాత్రం కింద అధికార యంత్రాంగం స్పీడ్గా పనిచేయడం లేదు. దానివల్ల అనేక సమస్యలు ఇవాళ వెంటాడుతూ ఉన్నాయి ఖమ్మం నగరాన్ని. ముఖ్యంగా పెరిగిన జనాభా ఆధారంగా మాస్టర్ ప్లాన్ రూపొందించి దాని ఆధారంగా రోడ్ల విస్తరణ కానీ, డ్రైనేజీలు కానీ, దాని సరిపడా వసతులు కల్పించే దాంట్లో ఆ మాస్టర్ ప్లాన్ రూపొందించే దాంట్లో కూడా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అట్లే కొన్ని పనుల దగ్గర కాంట్రాక్టులు కూడా బిల్లులు రాదనే పేరుతోటి కొన్ని పనులు ప్రారంభించి నెలల తరబడి పెండింగ్ పెట్టి వదిలేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. నిన్నగాక మొన్న మనం డిపో రోడ్లో కూడా చూసాం, రోడ్డు వెడల్పు పేరుతోటి ఉన్న డివైడర్ మళ్ళీ పలగొట్టి మళ్ళీ చేశారు. ఆ చేసే రోడ్డు పనిలో కూడా నాణ్యత లేకపోవడం, దానివల్ల అసలు ఒరిజినల్ రోడ్డుని తొలగించేసి మామూలు తార్ రోడ్డు పోసినటువంటి పరిస్థితి చూస్తాను. అట్లాంటి చాలా ఏరియాల్లో అట్లా కాంట్రాక్టులు నాసిరకం పనులు చేసినటువంటి పరిస్థితి ఉంది. అధికారుల పర్యవేక్షణ తగినంతగా లేదు. కాబట్టి ఇప్పటికైనా తుమ్మల నాగేశ్వరరావు గారికి ఒక బ్రాండు అభివృద్ధి చేస్తాడనే నమ్మకం ఖమ్మం ప్రజలకు ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే పద్ధతిలో అధికారులతోటి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఖమ్మం నగర అభివృద్ధికి నిధులు తీసుకొచ్చే దాంట్లో కానీ, వాటిని సకాలంలో ఖర్చు పెట్టించే దాంట్లో కానీ తగిన శ్రద్ధ వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రోడ్ల విస్తరణ పేరుతోటి కూడా ఇవాళ శివారు ప్రాంతాలలో కానీ, ఇప్పుడు 3 టౌన్ ఏరియా లాంటి ఏరియాల్లో పేద రైతుల్ని, పేద ఇల్లులు కూల్చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తాను. పేదల గుడిసెలు కూల్చేసే అభివృద్ధిని ఏంటి అనేది కూడా ఇలా అనేక మంది ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే రోడ్ల వెడల్పుతో చేసేటువంటి ఇళ్ళ సంబంధించినటువంటి సమస్యలు కూడా తక్షణమే స్పందించి పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతాము. కొన్ని ఏరియాలో ఏమో పెద్ద పెద్ద ఏరియాలో ఇప్పుడు ఉదాహరణకి పొట్టి శ్రీరాములు రోడ్డు ఉంది, ఆ రోడ్డు విస్తరణ పనులు ఆపారు. అంటే వ్యాపారస్తులు వ్యాపార స్వలాభం కోసం చేసేటువంటి ఏరియాలోనేమో పెండింగ్ పెడతారు. సామాన్య పేద వాళ్ళు ఉండేటువంటి గుడిసెలు మాత్రం అక్రమంగా తొలగించేసి తీసేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తాను. అందుకనే 100 ఫీట్ల రోడ్డు దీంతో కానీ లేకపోతే ఇతర పెద్ద పెద్ద ఏరియాలో కానీ తీసే దగ్గర మాత్రం లబ్ధిదారులు లేవనెత్తేటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. బలవంతంగా కూలగొట్టేటువంటి ప్రయత్నాలు చేయడం కూడా సరైనది కాదు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
నగరం కార్పొరేషన్ అయిన తర్వాత 60 డివిజన్లుగా ఏర్పడ్డాయి. ఈ 60 డివిజన్లలో శివారు ప్రాంతాల డివిజన్లు అటు అల్లీపురం కానీ, కొత్తగూడెం కానీ, పుట్టకోట కానీ, గొల్లగూడెం కానీ, పాండురంగాపురం, కైకొండాయిగూడెం, రామన్నపేట, దానవాయిగూడెం ఈ శివారు ప్రాంతాలు అభివృద్ధికి నోచుకోవటం లేదు. ఇప్పటికీ అనేక రహదారులు లేవు, కరెంటు స్తంభాలు లేవు, మంచినీటి సౌకర్యం లేక అనేక మంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా దానవాయిగూడెం పార్కు నుండి రావణపేట చివరి దాకా, కామంచి కళ్ళు దాకా ఆ రోడ్డు లేక అనేక రకాల ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అభివృద్ధి అంటే ఏదో హైవే బ్రిడ్జిలో, హై లెవెల్ రోడ్లో, లేకుంటే ఇతర ఇతర పార్కుల అభివృద్ధి కాదు.
మానవ జీవన గమనానికి ఉపయోగపడే ప్రతి చర్య కూడా అభివృద్ధికి దోహదపడుతుంది. వెంటనే శివారు ప్రాంతాలను అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం. రెండోది, 2 సంవత్సరాల కాలం అవుతుంది ఇప్పటికీ ఇందిరమ్మ పథకం అవుతుందో ఆ పథకం కింద ఇల్లులు కట్టిస్తామని చెప్తున్నారు. స్థలాలు ఉన్న వారికి 5 లక్షలు ఇస్తామని చెప్పి, స్థలాలు లేని వారికి స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. స్థలం ఇచ్చి ఇల్లు కట్టించడం అనేది తర్వాత పైన స్థలాలుండి ఈరోజు ఒక్కొక్క డివిజన్లో దాదాపు వందలాది మంది ఉంటే ఆ డివిజన్లో 10 మంది, 15 మంది, 20 మంది మాత్రమే ఈ రోజున మొదటి విడత అని చెప్పి ఇస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని వేగవంతం చేయాలా. 2 సంవత్సరాలు ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దాన్ని పేద ప్రజలు ఇల్లు నిర్మాణం చేసుకోవటం అభివృద్ధి అయింది. ఖమ్మం నగరంలో విశాలంగా రోజు రోజుకి అభివృద్ధి అవుతున్నది. ఈ అభివృద్ధి అవుతున్న క్రమంలో అనేక రకాలుగా వాళ్ళని ముందు తీసుకుపోవాలా. ముఖ్యంగా అభివృద్ధి అంటే తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చేయటానికి పని కల్పించాలి. అది అభివృద్ధికి తార్కాణం. కానీ అది లేని పరిస్థితిలో ఉంది. కొన్ని ప్రాంతాలలో పేదలు ఇల్లులు స్థలాలు కొనుక్కొని ఇల్లులు కట్టుకొని 30-40 సంవత్సరాల నుంచి జీవనాన్ని కొనసాగిస్తుంటే ఆ శ్రీనివాస్ నగర్ ప్రాంతాలు కానీ, ప్రకాష్ నగర్ ప్రాంతం కానీ, సుందరయ్య ప్రాంతంలో అది రైతులు తమ పొలాల కోసం పంట కాలువ తీసి 10 అడుగులు 15 అడుగులు పంట కాలువ ఉంటే కాలక్రమంలో దాన్ని మురికి కాలువ చేసి ఈ రోజున 70 అడుగులు 80 అడుగులు అని చెప్పి పేద ప్రజలు 50-60 అడుగుల 50 గజాలు ఇల్లు కట్టుకుంటే వాటికి మార్కింగ్ పెట్టి 20 అడుగులు 15 అడుగులు మార్కింగ్ పెట్టి కూల్చివేస్తామని చెప్పి ఈ రోజున వస్తున్న పరిస్థితి భయభ్రాంతులు ఉన్నది. ఇవన్నీ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినప్పటికీ మంత్రి గారిని కూడా బైపాస్ చేసి అక్కడ ఉన్న అధికారులు కానీ అక్కడ ఉన్న కార్పొరేటర్లు కొంతమంది కాంట్రాక్టు కోసం, కాంట్రాక్టు స్వప్రయోజనం కోసం, కేవలం కమిషన్ల కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇది అభివృద్ధి కాదు. దీని మీద మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, కమిషనర్ గారు ప్రత్యేక చర్య పెట్టాలా. ప్రజలకి ఏ మేరకు అవసరమో ఆ మేరకు రోడ్లు ఏర్పాటు చేయాలి తప్ప రోడ్ల కోసం ప్రజల ఇల్లులు కూల్చడం కూడా అభివృద్ధి కాదని చెప్తున్నాం.